నమస్కారం. operation sindoor మే 6 అర్ధరాత్రి దాటిన తర్వాత మే 7 తెల్లవారుజామున కేవలం 25 నిమిషాల్లో మొత్తం 9 ఉగ్రవాద స్థావరాల్లో పాకిస్తాన్, ఆక్యుపైడ్ కాశ్మీర్ ఈ రెండిట్లో కలిపి ముజఫరాబాద్ నుంచి సియాల్కోట్ వరకు 9 ముష్కరులు ఉంటున్న డెన్ల మీద దాడి చేశారు. సుమారు 100 మంది వరకు వాళ్ళు మట్టుపెట్టారు. పూర్తిగా ఎక్కడ పౌర ఆవాసాల మీద కానీ ఎక్కడ మన పాకిస్తాన్ సైన్యాన్ని ముట్టకుండా డైరెక్ట్గా అటాక్ చేసి వాళ్ళను చంపొచ్చారు. ఈ దశలో మరి తెల్లారి విదేశీ వ్యవహారాల శాఖ ఏదైతే ఉందో భారతదేశంలో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నిన్న operation sindoor ప్రెస్ మీట్లో ఒక ఇద్దరు మహిళలు పాల్గొన్నారు. వాళ్ళ ట్రాక్ రికార్డు గురించి చెప్పకపోతే మన భారత సైన్యాన్ని అవమానించినట్టు అవుతుంది. అందులో ఇద్దరు కూడా మహిళలే, ఒకరు ముస్లిం మహిళ, ఒకరు హిందూ మహిళ. వాళ్ళ పేర్లలో కూడా ఉత్తేజం కనపడుతుంది మనకు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ అటాక్ చేసింది. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చేవారిని ఆ కేంద్రాలను టార్గెట్ చేసింది. దానికి operation sindoor అని పేరు పెట్టింది. మే 6 అర్ధరాత్రి దాటిన తర్వాత మే 7 తెల్లవారుజామున 1 గంట ముందు పెట్టి 1:25, 25 నిమిషాల్లో ఈ పూర్తి చేసింది operation sindoor అనే దాడిని. ఈ దాడుల్లో సుమారు 100 మంది వరకు ఉగ్రవాదులు చనిపోయి ఉంటారని భారత్ అంచనా వేస్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం కేవలం 8 మంది మాత్రమే చనిపోయినట్టు తెలిపింది. అయితే ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన కేంద్రం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ దాడి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అక్కడే ఎందుకు జరిగింది అనే అంశాలకు సంబంధించి విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మాట్లాడారు. ఇదే ప్రెస్ మీట్కు ఇద్దరు మహిళలు, ఒకరు ఆర్మీ, ఒకరు ఎయిర్ ఫోర్స్ యూనిఫామ్లో అటెండ్ అయ్యారు. వారిద్దరూ ఎవరనే ఆసక్తి అందరిలో నెలకొంది. వారిలో ఒకరు కల్నల్ సోఫియా ఖురేషి, ఇంకొకరు wing commander Vyomika Singh. First colonel Sofiya గురించి తెలుసుకుందాం. కల్నల్ సోఫియా ఖురేషి గురించి తెలుసుకోవాలంటే కల్నల్ సోఫియా ఖురేషిది గుజరాత్ రాష్ట్రం. ఆమె తాత భారత సైన్యంలో పనిచేశారు. తండ్రి కూడా కొన్ని సంవత్సరాల పాటు భారత సైన్యంలో పనిచేశారు. ఈ నేపథ్యంలో సోఫియాకు చిన్న వయసు నుండే సైన్యం అంటే అనుబంధం ఏర్పడ్డది. అట్లానే 1999లో ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా సైన్యంలోకి ఆమె అడుగుపెట్టారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో, ముఖ్యంగా తీవ్రవాద వ్యతిరేక ప్రాంతాలలో సిగ్నల్ రెజిమెంట్లతో సహా సేవలు అందించారు. సోఫియా ఖురేషి సాధారణ అధికారి కాదు. ఆమె భారత సైన్యంలో సిగ్నల్స్ కార్ప్స్లో కల్నల్ ర్యాంకులో ఉన్నారు. 2016 మార్చిలో ఆమె ఎక్సర్సైజ్ ఫోర్స్ 18లో సైన్య బృందాన్ని నడిపిన మొదటి మహిళా అధికారిగా చరిత్ర సృష్టించారు. ఈ విన్యాసము భారతదేశం ఆతిథ్యం ఇచ్చిన అతిపెద్ద విదేశీ సైనిక విన్యాసంగా పరిగణించబడుతుంది. ఈ కార్యక్రమంలో ఆసియన్ సభ్య దేశాలతో పాటు భారతదేశం, Japan, China, Russia, United States, Korea, New Zealand, Australia వంటి దేశాలు మన పాల్గొన్నాయి. ఈ విన్యాసంలో 18 బృందాలు పాల్గొన్నాయి. వీటిలో సోఫియా ఖురేషి ఒక్కరే మహిళా అధికారిగా ఉన్నారు. ఆమె నిన్న ఇవాళ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇక వింగ్ కమాండర్ vyomika singh గురించి కూడా చెప్పుకోవాలి. వింగ్ కమాండర్ vyomika singh ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్నారు. యుద్ధ హెలికాప్టర్లు నడపడంలో ఎక్స్పర్ట్. 2500 గంటలకు పైగా యుద్ధ విమానం నడిపిన అనుభవం ఆమెకు ఉంది. ఎత్తైన పర్వతాలు, అలాగే సముద్ర తీరాలు లాంటి భిన్న వాతావరణంలో కూడా ఆమె సమర్థవంతంగా యుద్ధ హెలికాప్టర్లు నడపగలరు. చాలా రెస్క్యూ మిషన్స్ కూడా ఆమె నేతృత్వం వహించారు. కశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్లో అత్యవసర పరిస్థితులు, వరదలు వంటివి వచ్చినప్పుడు ఆమె సహాయక చర్యలు పాల్గొన్నారు. 6వ తరగతి నుంచి తనకు పైలట్ అవ్వాలని ఆశ ఉండేదని ఒక సందర్భంలో vyomika singh చెప్పారు. అది వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. ఇంజనీరింగ్ చదివేటప్పుడే పైలట్ అవ్వడానికి కావలసిన ప్రిపరేషన్ అంతా చేసుకున్నారు. ఇంజనీరింగ్ అయ్యాక సైన్యంలో చేరారు. యుద్ధ హెలికాప్టర్ నడపడం అంటే vyomika singh అసలు మామూలుగా వాళ్ళకే సామాన్య విషయం కాదు. కానీ vyomika singh ఒక రకంగా చెప్పాలంటే అసామాన్యమైన ప్రతిభ కనపరుస్తున్నారు. కొన్నిసార్లు సెకండ్లలో నిర్ణయాలు తీసుకోవాలి. ప్రకృతి నుంచి పొంచి ఉండే ప్రమాదాలను దాటుకుంటూ వెళ్ళాలి. అయినా కూడా తాను ఎక్కడా వెరవకుండా ఆమె సేవలు అందిస్తున్నారు. ఈ ఇద్దరు కూడా మహిళలు. ఇవాళ మహిళలే మహారాణులు, మహిళలే సబల కాదు అబలా నిరూపించిన ఇద్దరు మహిళలకు హ్యాట్సాప్ చెప్తూ, మన భారత సైన్యంలో ఇట్లాంటి ఆణిముత్యాలు, ఒక రకంగా చెప్పాలంటే కీర్తి పతాకాలను ఎగరవేసే మంచి కలేజా ఉన్న వీళ్ళు ఉన్నారు. అందుకనే మీరు ఇద్దట్లో కూడా మనం చూసుకుంటే కల్నల్ సోఫియా ఖురేషి అయితే ముస్లిం కుటుంబానికి చెందిన, అంటే మనం ఒక రకంగా మతం గురించి మాట్లాడొద్దు ఇప్పుడు ఈ సందర్భంగా, కానీ వారి అన్న వారి తండ్రి కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మనం టీవీ ఇంటర్వ్యూ చేస్తుంటే బ్రహ్మాండంగా మా అమ్మాయి చేసింది మంచి పని, దుర్మార్గులను మట్టుబెట్టింది, మట్టుబెట్టే క్రమంలో ఉన్నది ఆమె, కనుక ఈ భారత సైన్యంలో సేవలు అందించడం మా తరతరాలు అనుభవిస్తున్నామని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు. మిఠాయిలు పంచుకొని వారు ఈ సందర్భాన్ని ఒక రకంగా చెప్పాలని ఖుషి ఖుషిగా జరుపుకున్నారు. వింగ్ కమాండర్ vyomika singh వాళ్ళ బంధువులు కూడా ఒక రకంగా చెప్పాలంటే మన భారతదేశం గర్వించదగ్గ ఇద్దరు మహిళలు ఇవాళ విదేశాంగ వ్యవహారాల శాఖ పెట్టిన ప్రెస్ మీట్లో పాల్గొని వారు చాలా క్లుప్తంగా ఏం జరిగింది అక్కడ, మేము operation sindoor ఎట్లా పోయినా, ఎట్లా పోయిండ్రు, ఎట్లా కొట్టిండ్రు, ఎట్లా వచ్చిండ్రు అనే దాన్ని చాలా స్థూలంగా చెప్పే ప్రయత్నం చేసిండ్రు. అద్భుతమైన విషయం నేను అంటున్నాను ఏంటంటే, ఇందులో ప్రెస్ మీట్లో ప్రశ్నలు లేవు. వాళ్ళు చెప్పింది ప్రెస్ మీడియా వాళ్ళు చాలా చాలా శ్రద్ధగా విని రాసుకొని మరీ ఇవాళ ప్రపంచానికి అందించారు. ఆ ఇద్దరు మహిళలకు హ్యాట్సాప్ చెప్తూ, ఇట్లాంటి ఇవాళ సైన్యంలో కూడా ప్రపంచానికి ఆదర్శంగా ఉన్న మహిళలు మన సైన్యంలో కీలక పదవిలో ఉన్నందుకు మనం గర్వించాలి. ఇటువంటి వాళ్ళు ఉన్నంతకాలం మన భారతదేశానికి ఓటమి లభించదని కూడా మనం విశ్వసించాలి. నమస్కారం.